కానీ ప్రార్థనాపూర్వకంగా బిడ్డలను సిద్ధపరిచి తండ్రి ప్రభా, జరగబోయే ఈ వివాహ కార్యక్రమం ఘనముగాను ఆశీర్వాదకరంగాను జరుగుటకు సహాయం చేయండి. వాతాన్ని స్వాధీనించుకున్నందుకు వందనాలు. మేమేమి చేసినను సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ మా ప్రియకుమారుడు రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, బలపరచు, కాపుదల నీ శక్తులతో అభిషేకం, నీ జ్ఞానంతో అభిషేకించి నీలో ఆనందించే కృపను దయచేయండి యేసు నామములో. రెడీ. ఈసారి
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా?
పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ నరులను రక్షించు కరుణా సముద్ర.
సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదమనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని ఎదుటకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీ
వివాహమందు జతపరచబడ్డానికి వచ్చి ఉన్నారు. క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి కానీ ఈ దేశ చట్టం బట్టి కానీ అట్లు జతపరచబడకూడదని తగిన హేతు ఏదైనాను ఇక్కడ ఎవరైనా చూపగలిగితే ఇప్పుడే చూపవలెను, లేదా ఇక మీదట ఎన్నటికి ఊరుకుండవలెను. ఇక్కడ ఆల్రెడీ 3 ప్రకటనలు, 2 ప్రకటనలు చర్చలో చేయడం జరిగింది. ఇది మూడవ. జతపరచబడే వారందరూ దేవుని చేత జతపరచబడనియు వారి వివాహము యథావిధిగా ఉండదని మీరు కూడా బాగా రూఢిగా తెలుసుకోవాలి. బుజ్జిబాబు, అపర్ణ. కాబట్టి మా నాన్న చేసుకోమన్నాడు, అవి చెప్పకూడదు. అందుకని ఇక్కడే అడుగుతాం అనమాట స్టేజ్ మీద. రేపొద్దున్న వాళ్ళ అమ్మ అంటది, ఎరా పాస్గారితో చెప్పావు కదా, అభ్యంతరం ఉందా, లేకపోతే మీ అమ్మ నాన్న ఎవరన్నా నిన్ను బలవంతం పెట్టారా, మీ మేనమామలు మీ అన్నయ్యలు ఎవరన్నా బలవంతం పెట్టారా, లేకపోతే నీకైనా అభ్యంతరాలు ఉన్నాయా, ఇప్పుడే చెప్పు.
ఏమీ లేదు, అభ్యంతరం లేదు.
ఏం లేదు అది తప్పకూడదు. అందరూ కూడా ఇద్దరు కూడా ఎటువంటి అభ్యంతరాలు లేవు కనుక మరి వివాహ కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకుని వెళ్ళడానికి మరి అందరూ కూడా సిద్ధపడదాం. దేవునికి స్తోత్రం. కోళ్ళగా, ఇంటి కోళ్ళగా తీసుకురావడానికి ఏమైనా అభ్యంతరం ఉందా లేదా? ప్రభుదాస్ గారు వినపడుతుందా? వినపడుతుందా? అపర్ణాన్ని మీ ఇంటి కోళ్ళగా తీసుకురావడానికి మీకేమైనా, మీ ఇద్దరికైనా అభ్యంతరాలు ఉన్నాయా?
మాకేమి అభ్యంతరాలు లేవయ్యా.
గట్టిగా చెప్పారు. మరి ఇటే అడుగుదాం, ఏమవుతారమ్మా? అన్నయ్య వదినంట అపర్ణకి. వాళ్ళని కూడా అడుగుదాం, వారికి ఏమన్నా మరి మన బుజ్జిబాబుని వారి ఇంటి అల్లుడిగా తీసుకెళ్ళడానికి అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయేమో అడుగుదాం.
ఎలాంటి అభ్యంతరం లేదండి.
ఏమీ అభ్యంతరం లేదు.
చప్పట్లు కొడదాం అందరు కూడా. ఎవరికి ఏ విధమైన అభ్యంతరాలు లేవు. మరి ఇప్పుడు అందరు ఎదురుగుండా చెప్పారు కనుక రేపొద్దున్న ఎవరు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు. ఆ కార్యక్రమాన్ని మ్యారేజ్ రిజిస్టర్గా నేను ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాను. బుజ్జిబాబు జాగ్రత్తగా విను. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండుటకు ఈ స్త్రీని అనగా అపర్ణను నీ భార్యనిగా చేసుకుని ఈమెను ప్రేమించి ఆదరించి గణపరిచి వ్యాధి యందును ఆరోగ్యమందును ఈమెను కాపాడి ఇతరులను నొల్లక మీరిద్దరూ బ్రతుకాలమంతయు అపర్ణకే భర్తవైయుందువా?
అపర్ణకు భర్తనై యుందును.
కనబడిందండి అందరికనే? కనబడలేదు అంటున్నారు చూడండి. మరి ఇంకా పక్కన
అపర్ణకు భర్తనై యుందును.
అది అంత గట్టిగా చెప్తాను చెప్పమ్మా. దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండి ఈయనకి లోబడి ఈయన ప్రేమించి ఆదరించి గణపరిచి వ్యాధి యందును ఆరోగ్యమందు ఈయన కాపాడి ఇతరుని ఎవరిని నొలక మీరిద్దరు బ్రతుకాలమంతయు బుజ్జిబాబుకు భార్య ఉందువా?
బుజ్జిబాబుకి భార్యగా ఉంది.
అది చూసారా, చాలా గట్టిగా చెప్పింది. తప్పకుండా ఎటు వెళ్తామంటావు? చప్పట్లు కొట్టాలి అందరూ కూడా చక్కగా. కుడిచేయి కుడిచేయి, చప్పట్లు కొడతా అందరూ కూడా చాలా సంతోషంగా.
ప్రభు యేసుని సంకల్పము ఏనాటిదో నీ సృష్టిలో విలువైన కార్యము, దేవుని చేసిన కార్యము, సృష్టిలో విలువైన
అపర్ణాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందు లేమియందు వ్యాధియందు ఆరోగ్యమందు అనారోగ్యమందు నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
అపర్ణాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితకాలంత వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చెప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందు లేమియందు వ్యాధియందు ఆరోగ్యమందు అనారోగ్యమందు నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
ఇలాగు జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దైవ సేవకుల ఎదుటను కుటుంబము ఎదుటను ప్రమాణము చేయుచూ ఉన్నాను.
ఎలాగు జరిగించునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను దైవ సేవకుల ఎదుటను కుటుంబం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
అందరూ చప్పట్లు కొడదాం.
అపర్ణాని నేను బుజ్జిబాబాని నిన్ను ఇది మొదలుకుని జీవితాంతం వరకు దేవుణ్ణి పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి యందు ఆరోగ్యమందు అనారోగ్యమందు నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుడికై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
బుజ్జిబాబుని మిమ్మల్ని ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి యందు ఆరోగ్యమందు అనారోగ్యమందు మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను. ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దైవ సేవకుల ఎదుటను
ఇలాగ జరుగుతుందని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దేవ సేవకుల ఎదుట కుటుంబ ఎదుటను
కుటుంబం ఎదుటను ప్రమాణము చేయుచూ ఉన్నాను.
ప్రమాణం చేసి ఉన్నాను.
అందరూ చప్పట్లు కొట్టండి. మరి ఒక మంగళసూత్రం తీసుకొచ్చారు. ప్రార్థన పూర్వకంగా దీన్ని తీసుకోండి.
Hallelujah, hallelujah. Praise the Lord.
ప్రార్థన చేద్దాం.
Hallelujah, hallelujah.
తండ్రి ప్రభువా, మా యొక్క భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా ఈ మంగళసూత్రమును బిడ్డ ధరింపజేస్తుండగా నాయనా వారి దాంపత్య జీవితము బలముగా ఈ ముడుల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు కనుక వారి జీవితం ఆశీర్వదించబడి నీలా నుంచి కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పండి.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను గనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలిభాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను కనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలుభాగస్తురాలుగా చేసుకొనుచున్నాను. ఆమేన్. ఆమేన్.
దగ్గర పట్టుకో.
కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
దేవుని యొక్క వాక్య ప్రకారంగా వీళ్ళు చేస్తున్నారు కనుక ప్రభుత్వం వారు నాకు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున, త్రియేక దేవుని యేసు నామమున వీరిద్దరూ భార్యాభర్తలని ప్రకటించుచూ ఉన్నాను. వీళ్ళ ప్రమాణాలను బట్టి మీరు ఇద్దరిని ఎవరు వేరు చేయకూడదు, కడకు మీరిద్దరు కూడా వేరు కాకూడదని ప్రభు పేరిట ఆజ్ఞాపించుచూ ఉన్నాను. ఆమేన్, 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 ఆమేన్. మరి ఈ సమయంలో దండలు తీసుకురండి అమ్మా.
కానా విందులో అక్కర మెలిగి నీళ్లను రసముగా మార్చితివి. కానా విందులో అక్కర మెలిగి నీళ్లను
రెడీ వన్, అందరూ చప్పట్లు కొడదాం. రెడీ 1 2 3 3.
దేవరావయ్యా, నీ దీవెన నీవయ్యా. దేవరావయ్యా, నీ దీవెన నీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. నీ దీవెన నీవయ్యా.
ఇహ పర సుఖములు మెండుగనొసగే, ఇల వర్ధిల్ల చేయుమయ్యా.
మరలా మీ కూడా హస్తాలను చాపండి. వీరి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి వీరు జ్ఞానములో, వయసులో, దేవుని దయలో వారి కుటుంబ జీవితంలో ఫలించి అభివృద్ధి పొందడానికి దేవుడు సహాయం చేయలాగిన మనందరూ ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ఈ సమయమందు తండ్రి ప్రభా, బిడ్డలిద్దరినీ కూడా మీరు జతపరిచిన విధానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. బలపరచండి నైనా. వారు ప్రమాణాలు చేయటం ద్వారా, ఈ బంగారపు వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా, దండలు మార్చుకోవడం ద్వారా వారి యొక్క తన ప్రభా వారి హృదయాల్లో ఉండే ఆయన మాటలు తెలియజేసిన రీతిగా తన ప్రభా ఈ వివాహ కార్యక్రమం జరిపించాం. ఇరు పక్షాల కుటుంబంలో కూడా పెద్దలు, తల్లిదండ్రులు, సంఘం అంతా కూడా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం అయ్యా. నీ దీవించండి నాయన. బిడ్డలు ఈ వివాహం తర్వాత గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి సిద్ధపడడానికి నీ సహాయం, నీ కృపను అందించి బలపరిచి ఆశీర్వదించమని, ప్రతి ఒడిదుడుకులను తొలగించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసము త్రియేక దేవుని సదాకాలం తోడుగా ఉండి ఆయన రాకడ పర్యంతం సరస్వతి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్.
కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. అందాల వరుడు పరిశుద్ధుడు చక్కని వధువు కన్యకు. అందాల వరుడు పరిశుద్ధుడు చక్కని వధువు కన్యకు జరిగే పరిశుద్ధ వివాహమే.